హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Rupabharath vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే మేము ఒక అమ్యూజ్మెంట్ పార్క్ అయితే వెళ్తున్నాము. అది నిసర్గధామ. ఇది వచ్చేసి మనకు కూర్గులోని కుశాల్ నగర్లో ఉంటుందన్నమాట. సో మేము ఉండే ప్లేస్కి దాదాపు ఒక 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈజీగా ఉంటుంది అని మంచి గేమ్స్ ఉంటాయి, బర్డ్ శాంక్చురీ ఉంటుంది, సో రకరకాల షాపింగ్ ఎక్స్పో ఉంటుంది కాబట్టి సో వెళ్దామని అనుకున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము ఇక్కడికి రావాలని. సో ఫైనల్గా అయితే ఇప్పుడు కుదిరింది, వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్చువల్గా నిసర్గధామ పార్క్ అనేది సపరేట్గా ఉంటుంది. సో ఇవన్నీ కొద్దిగా ప్రైవేట్ అనమాట. నిసర్గధామ ఆ పార్క్ లోపలే ఇది కూడా ఉంచారు. బర్డ్ శాంక్చురీ ఉంది ఇక్కడ, టన్నెల్ అక్వేరియం ఉంది. సో దీనికోసమని సపరేట్ ఎంట్రీ టికెట్ ఇచ్చారు వాళ్ళు. 100 రూపీస్ ఒక ఈచ్ పర్సన్, పిల్లలకు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో టికెట్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే ఒక ఎలిఫెంట్ ఉంటుంది పెద్దగా. ఆ ఎలిఫెంట్ అది ఆర్టిఫిషియల్ ఎలిఫెంట్ అనమాట. సో ఆ తర్వాత ఈ విధంగా టన్నల్ అక్వేరియం అయితే పెట్టారు. ఇది చాలా బాగుంది, చాలా మందికి ఇది నచ్చిందనమాట. ఈ ఫిషెస్ మాత్రం చాలా బాగున్నాయి, రకరకాల రంగుల్లో కలర్ఫుల్గా ఉన్నాయి. చిన్న చిన్న ఫిషెస్ నుంచి మొదలుకొని పెద్ద పెద్ద ఫిషెస్ వరకు ఉంచారు. దాదాపు అంత పెద్ద డిస్టెన్స్ ఏం లేదు టన్నల్ అక్వేరియం, కానీ బాగుంది చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ ఈ ఫిషెస్ని చూస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. మనం ఇలా చేతితో తడుముతూ ఉంటే అవి వచ్చి మన చేతిని ముట్టుకుంటాయేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అవి దగ్గరికి వస్తున్నాయి, బట్ గ్లాస్ ఉంది లేండి, కానీ ఎంత బాగుందో చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఈ విధంగా కొంత దూరం వరకు టన్నల్ అక్వేరియం అయితే ఉంది. ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్తే కనుక మొత్తం పెద్ద పెద్ద బర్డ్స్తో పోస్టర్స్ లాగా ఉంచారు. ఆ తర్వాత ఆర్టిఫిషియల్ యానిమల్స్ అనమాట. చూస్తున్నారా, ఇది ఎలుగుబంటి. వాళ్ళు క్లాత్తో చేశారో దేంతో చేశారో కానీ ఈ విధంగా చేశారు. ఒక టైగర్, పాతకాలం మనుషులని, డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ని ఈ విధంగా గద్దని, అన్ని రకాల బర్డ్స్ని వీళ్ళు ఈ విధంగా ఆర్టిఫిషియల్గా రెడీ చేశారు. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, అంటే డిఫరెంట్గా ఉన్నాయి. మనం ఇంతవరకు ప్లాస్టిక్ బొమ్మలు అలాంటివి చూసి ఉంటాం, కానీ ఈ విధంగా హ్యాండ్ మేడ్ అయితే చూడలే కదా. సో ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడైతే ఇద్దరు అడవి మనుషులు ఉన్నారు. సో వాళ్ళైతే ఏదో ఒక పక్షి చంపి కాల్చుకొని తింటూ ఉన్న ఫోటో లాగా ఉందనమాట. అంటే వాళ్ళు అలా చిత్రీకరించారు.
ఇక్కడ మనకు ఫిష్ స్పా కూడా అవైలబుల్గా ఉంది. రకరకాల చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి, వాటితో స్పా అయితే చేస్తూ ఉన్నారు. అది కూడా బాగుంది. అంతేకాకుండా different different types of birds కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక దగ్గర అయితే పెద్ద ఉడుము అయితే ఉంది. సో మరి ఇది ఉడుమో మరి దీన్ని ఇంకా వేరే ఏమైనా అంటారో తెలియదు కానీ సో అలాంటివి ఉన్నాయి. అండ్ మన చేతి మీద బర్డ్స్ని ఎక్కించుకొని ఫొటోస్ దిగుతారు కదా, సో అలా కూడా దిగొచ్చు. బట్ ఒక్కొక్క ఫోటోకి 100 రూపీస్ అనమాట. అది స్పెషల్ టికెట్ తీసుకోవాలి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యానిమల్స్ని అయితే నేను ఇక్కడ చూసాను, చిన్న చిన్నవి. అండ్ ప్యారెట్స్ కూడా బాగున్నాయి. Different different types of parrots ఉంటాయి కదా, సో ఇది చూస్తున్నారు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇక్కడ కొన్ని పక్షులకి కేజ్ లోపలే చిన్నగా గడ్డితో ఇల్లు కూడా కట్టారు. చాలా క్యూట్గా అనిపించింది, డిఫరెంట్గా ఉంది. సో ఆల్రెడీ కేజ్, ఆ కేజ్లో చిన్న మళ్ళీ ఇల్లు, ఇంట్లో బర్డ్స్ అనమాట. డిఫరెంట్గా ఉంది. ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి ఇవన్నీ బర్డ్స్ అయితే చాలా బాగుంది. ఇది వన్ టైప్ ఆఫ్ కోడి అంట. సో ఇందులో నాకు కొన్ని పేర్లు అయితే తెలియవు కొన్ని యానిమల్స్వి, కాకపోతే చూడ్డానికి చాలా కలర్ఫుల్గా బాగున్నాయి. ఇక్కడైతే ఈ బర్డ్ దగ్గర నేను చాలాసేపు వెయిట్ చేశాను. అది హాఫ్ పురి విప్పింది, నెమలిలాగా హాఫ్ సగం విప్పింది అనమాట. ఫుల్గా విప్పుతుందేమో అని చూస్తూ ఉన్నాను, బట్ అసలు అది సగం పూరి విప్పేసి మళ్ళీ తర్వాత ముడుచుకుందనమాట. నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే నేను దాదాపు ఒక 15 మినిట్స్ వరకు అక్కడే టైం స్పెండ్ చేశాను. అది పురి విప్పుతుందేమో చూద్దామని, బట్ కుదరలేదు, అది పురి విప్పలేదనమాట. సో ఈ విధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ అయితే అక్కడ మనకు ఉన్నాయి. ఇంకా లోపల కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి. సో నేను అవన్నీ చూడకుండా బయటికి అయితే వచ్చేసాను. సో బయటికి రాగానే ఈ విధంగా షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయన్నమాట. షాపింగ్ ఏరియా అంటే ఇదంతా. విపరీతంగా అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. ముఖ్యంగా కూర్గు స్పెషల్ స్పైసెస్ అయితే ఇక్కడ బాగా దొరుకుతాయి. రేట్స్ కూడా రీజనబుల్గా ఉంటాయి. మనకు ప్యూర్ దొరుకుతాయి అనమాట. ప్యూర్ ఐటమ్స్ అయితే ఇక్కడ మనకు దొరుకుతాయి. అంతేకాకుండా ఫ్యాన్సీ స్టోర్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ షాప్ వచ్చేసి 10 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ ఐటమ్స్ లాగా ఉన్నాయి. సో ఇవన్నీ మ్యాగ్నెట్స్, అవన్నీ 60 రూపీస్ నుంచి 120, 130, 100 వరకు ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లో ఉన్నాయి. అవి కొడగుకు సంబంధించిన మ్యాగ్నెట్స్ మరియు మైసూర్కి సంబంధించిన మ్యాగ్నెట్స్ అట్లా డిఫరెంట్గా పెట్టారు. అండ్ ఇవన్నీ అన్ని చోట్ల దొరికే ఐటమ్సే, కాకపోతే ఇక్కడ వచ్చిన వాళ్ళు కొనుక్కోవడానికి వీలుగా ఉందన్నమాట. అన్నీ బాగున్నాయి, కొత్త కొత్తగా కూడా ఉన్నాయి, కొన్ని ఓల్డ్ మోడల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. బట్ ఓకే, ఇది 10 రూపీస్ నుంచి 30 రూపీస్ నుంచి 60, 70, 100 వరకు ఉన్నాయన్నమాట ఈ షాప్లో. ఆ తర్వాత చుట్టుపక్కల కూడా షాపింగ్ ఏరియాస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. Different different types of hand bags అనమాట. జూట్ కాటన్ నుంచి మొదలుకొని అన్ని లెదర్ బ్యాగ్స్, ప్లాస్టిక్ బ్యాగ్స్, అట్లా different different types of hand bags ఉన్నాయి. స్మూత్గా కాటన్తో చేసిన హ్యాండ్ బ్యాగ్స్, కాటన్ క్లాత్తో చేసిన హ్యాండ్ బ్యాగ్స్ అలా.
కొన్ని కొన్ని షాప్స్ ఫిక్స్డ్ రేట్ షాప్స్ కూడా ఉన్నాయి. కొన్ని దగ్గర 100 రూపీస్కే ఐటమ్స్ ఉంటాయి కదా, 99 స్టోర్ లాగా ఉంది. సో అన్ని రకాల షాపింగ్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. షాపింగ్ చేయడానికి వీలుగా ఉంది. షాపింగ్ చేసుకున్న తర్వాత ఆ షాపింగ్ కాంప్లెక్స్ నుంచి మేము ఈ విధంగా కావేరి నిసర్గధామలోకి అయితే ఎంటర్ అయ్యాము. సో ఒక పర్సన్ టికెట్ 60 రూపీస్ అడల్ట్స్కి, చిన్నపిల్లలకు 30 రూపీస్ 40 రూపీస్ ఉందన్నమాట. సో అంతే, ఇంకా లోపలికైతే వచ్చేసాము. మేము వెళ్ళినప్పుడు కొద్దిగా సండే కాబట్టి చాలా రష్ ఉంది, విపరీతమైన జనాలు ఉన్నారు. నార్మల్గా అయితే కొద్దిగా తక్కువే ఉంటారు, ఇప్పుడైతే చాలామంది ఉన్నారనమాట. సో ఇది మనం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ గేట్ లాంటిది. ఈ ఆర్చ్ నుండి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత 1-2 స్టెప్స్ తర్వాత కింద కావేరీ నది ప్రవహిస్తూ ఉంటుంది. సో రోప్ బ్రిడ్జ్ అయితే ఉంది. మనము ఈ చివర నుంచి ఆ చివరకు వెళ్ళాలి అంటే ఈ నది దాటి నది గుండా రోప్ బ్రిడ్జ్ మీద నుంచి ముందుకు వెళ్ళాలన్నమాట. సో నదిలో కూడా మనకు బోటింగ్స్ అలాంటి ఫెసిలిటీ కూడా ఉంటుంది. కానీ బాగుంటుంది అన్నమాట చూడడానికి. నది మీద నుంచి మనం వెళ్తూ ఉన్నాం కదా, మంచి ఫీలింగ్ ఉంటుంది. చుట్టూ ఫారెస్ట్ ఏరియా, మంచి దట్టమైన చెట్లు, చెట్ల మధ్యలో రకరకాల గేమ్స్ ఉంటాయి. చాలా మంచి ఫెసిలిటీ ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఈ రోప్ బ్రిడ్జ్ దాటి ముందుకు వెళ్ళగానే మనకు welcome board ఉంటుంది. అక్కడ తర్వాత రైట్ సైడ్లో మనకు ఈ మొత్తం ఈ నిసర్గధామ పార్క్ మొత్తం ఏ విధంగా ఉంటుంది, ఎక్కడెక్కడ ఏముంటాయి అనేది చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ మొత్తం వెదురు చెట్లే ఉంటాయి అన్నమాట. మొత్తం బ్యాంబూ ట్రీసే, ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా బ్యాంబూ ట్రీసే ఉంటాయి. అండ్ మనము ముందుకు వెళ్ళగానే ఈ విధంగా కావేరీ మాత విగ్రహం ఉంటుంది, చిన్న టెంపుల్ లాగా ఉందన్నమాట. సో వెళ్ళిన వాళ్ళు అక్కడ దండం పెట్టుకుంటున్నారు. సో మా పిల్లలు కూడా వెళ్ళి దండం పెట్టుకున్నారన్నమాట దేవునికి. ఇక్కడ చాలా వరకు కావేరీ మాతనైతే పూజిస్తూ ఉంటారు. కావేరీ సంక్రమణ కూడా ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మనం సంక్రాంతి, మకర సంక్రమణ ఏ విధంగా చేస్తామో ఇక్కడ కావేరీ సంక్రమణ కూడా సెలబ్రేట్ చేసుకుంటారన్నమాట. ఇక్కడ ఇదైతే కావేరీ మాత విగ్రహం, అక్కడ అమ్మవారికి నమస్కరించుకుంటున్నారు. సో ఎక్కడ పోయినా చాలా వరకు కావేరీ మాత విగ్రహాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ టెంపుల్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇంకా కొంచెం ముందుకు వెళ్తే పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంటుంది. అంటే గేమ్స్ ఉంటాయి అన్నమాట. పార్క్ అని కాదు, గేమ్స్ ఉంటాయి. అన్ని రకాల స్వింగ్, స్లైడర్ అలాంటి గేమ్స్ అయితే ఉంటాయి. అండ్ మనము రైట్ సైడ్కి వెళ్తే కనుక కాటేజెస్ ఉంటాయి. సో ఎవరైనా ఇక్కడ ఉండాలి అనుకుంటే, స్టే చేయాలనుకుంటే 1 డే 2 డేస్ అలాగా కాటేజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వాటికి సపరేట్ టికెట్ ఉంటుంది. సో మనం మెల్లగా లెఫ్ట్ సైడ్ నుంచి నడుచుకుంటూ వచ్చేసాము. ఇక్కడ పార్క్ కనిపిస్తుంది కదా, పిల్లలు ఆడుకోవడానికి ఉంది. సో పెద్దగా సూపర్ అయితే ఏం లేదు, జస్ట్ నార్మల్గానే ఉంది.
కొద్దిసేపు పిల్లలు ఆడుకున్న తర్వాత ఇంకా ముందుకు వెళ్ళిపోయాము. ముందుకు వెళ్ళిన తర్వాత ఒక సైడ్ ఈ విధంగా బొమ్మలు కనిపించాయి. మట్టితో చేసిన బొమ్మలు అనమాట, మనుషుల బొమ్మలు. వాళ్ళు రకరకాల పనులు చేస్తున్నట్టుగా బొమ్మలను అయితే చెక్కారు. ఒక ఆమె దంచుతోంది, ఒక ఆమె వంట చేస్తోంది, వాళ్ళకి సంబంధించిన ఏదో వర్క్ చేస్తూ ఉన్నారు. So different different types of బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి. సేమ్ మనకు శిల్పారామంలో ఎలా ఉన్నాయో ఆ విధంగా ఇక్కడ కూడా రకరకాల బొమ్మలు అయితే మట్టితో చేశారు. సో వాటి చుట్టూ దగ్గరికి వెళ్లకుండా కంచె అయితే ఉంది. సో లోపలికి వెళ్ళడానికి లేదు, దూరం నుంచి చూడాలన్నమాట బొమ్మలన్నింటినీ. ఇంకా కొద్ది ముందుకు వస్తే ఇక్కడ కొంతమంది ఆడవాళ్ళు కలిసి భజన చేస్తూ ఉన్నట్టుగా ఉంచారు. వీళ్ళందరి డ్రెస్సింగ్ స్టైల్ అయితే కొడగు స్టైల్ అనమాట. ఇక్కడ వీళ్ళు కోలాటం ఆడుతున్నారు. సో కొడగులో ఈ విధంగా డ్రెస్సింగ్ స్టైల్ అయితే ఇలా ఉంటుంది. అమ్మాయిలది ఆ విధంగా, అబ్బాయిలది ఈ విధంగా డ్రెస్సింగ్ స్టైల్ అయితే ఉంటుంది. సో కోలాటం అనమాట. ఆల్మోస్ట్ కొడగు సంస్కృతిని మనకు ఈ బొమ్మలలో చూపించారు. సో వాళ్ళ వస్త్రధారణ అయితే ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత కొద్ది ముందుకు వెళ్తే ఇక్కడ కూడా సపరేట్గా బర్డ్ శాంక్చురీ ఉంది. అక్కడికి కూడా ఎంట్రన్స్ ఫీజు ఉంటుంది, మళ్ళీ సపరేట్ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈచ్ పర్సన్ 60 రూపీస్. పిల్లలకైతే టికెట్ ఏం లేదు. సో లోపలికి ఎంటర్ అయ్యాము.
చిప్పు చూసినావా బిడ్డ?
Hello, how are you ಅನ್ನು. ನಿನ್ನ ಹೆಸರೇನು ಕೇಳು. What is your name ಕೇಳು. ಕೇಳು, ಹೆಸರೇನು ಕೇಳು.
What is your name?
ಹೇಳಲ್ಲ ಅಂತೆ ಅದು. What is your name?
ఇక్కడ కూడా మనకు చాలా రకాల బర్డ్స్ అయితే కనిపిస్తుంటాయి. ఇది చూసారా, ఊసరవిల్లి. అండ్ ఇక్కడ చాలా బాతులు ఉన్నాయి. వాటికి సపరేట్గా వాటర్లో ఆడుకోవడానికి చిన్నగా డిగ్ చేసి వాటర్ అయితే పోసారు. ఇదివరకు మేము ఒకసారి నిసర్గధామకు వచ్చామన్నమాట. అప్పుడు ఈ చూస్తున్నారా, ఇక్కడ మనకు వాటర్ ఫౌంటైన్ ఉండింది. అది ఇప్పుడు తీసేశారు, ఎండిపోయింది. అక్కడ మొత్తం వాటర్ అయితే లేవు. అండ్ ఇది ఆస్ట్రిచ్ అనమాట, ఊస్ట్ర పక్షి. అతిపెద్ద గుడ్డు పెట్టే పక్షి ఇదే కదా. సో చాలా రకాల పక్షులు, వెరైటీ వెరైటీ పక్షులు మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం రకరకాల పక్షులను చూడడమే కాదు, ఒక స్పెషల్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇక్కడ మనం బర్డ్స్కి ఫీడింగ్ చేయొచ్చు. మన చేతి మీద కొన్ని గింజలు వేస్తారు, అంటే ధాన్యాలు వేస్తారు అన్నమాట, చిరుధాన్యాలు. సో అవి వచ్చేసి మన చేతి మీద వాలి తింటూ ఉంటాయి ఫోటోలు దిగడానికి కోసము. అండ్ బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. వాటి గోరు ఇట్లా కుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట మన చేతి మీదకి రాగానే. చాలా బాగుంటుంది. ఈ బర్డ్స్ ఫీడింగ్ మాత్రం ఇక్కడ ఫేమస్. అంటే ఇక్కడ నిసర్గధామాలో ఈ బర్డ్స్ ఫీడింగ్ కోసం చాలామంది వస్తూ ఉంటారన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, చాలా మంచి ఫీలింగ్ అనమాట. సో మనం ఇక్కడికి వెళ్ళిన తర్వాత తప్పకుండా ఇదైతే ట్రై చేయాలి, బర్డ్స్ ఫీడింగ్ అయితే తప్పకుండా ట్రై చేయాలి. ఇంకా ఇవి చిన్న బర్డ్స్ ఉన్నాయి కానీ ఇంకా పెద్ద బర్డ్స్ కూడా సపరేట్గా ఉంటాయన్నమాట. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ కోళ్ళ జాతులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా చిన్న చిన్న ర్యాబిట్స్ ఉన్నాయన్నమాట. అవి మనం ఎక్కడ వెళ్తే అవి వస్తున్నాయి.
Mama, you touch it. Mama.
There is Lalla, two Lallas are there. Will you come to my home?
ఇక్కడ మనం ఇంకా బర్డ్ సాంక్చురీ నుంచి బయటికి వచ్చిన తర్వాత కొద్దిగా ముందుకు వెళ్తే ఈ విధంగా ఇక్కడ రోప్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతూ ఉంటాయి. మనము జిప్ లైన్ కూడా ఉంటుంది. రోప్కి సంబంధించిన యాక్టివిటీస్ అయితే అన్నీ ఇక్కడ ఉంటాయి. కొన్ని కొన్నిటికి సపరేట్ సపరేట్ టికెట్ ఉంటుంది. సో ప్రతిదానికి ఎంట్రీ ఫీ అనేది సపరేట్గా ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ జింకలకు సంబంధించిన ఒక పార్క్ ఉంటుంది. ఇక్కడ జిప్ లైన్ ఉంటుంది. సో నేను చేశాను, ట్రై చేశాను, బాగుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు బెటర్ ఉంటుంది అనమాట. తక్కువ డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి భయపడకుండా మనం పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ తర్వాత కొద్దిగా ముందుకు వెళ్తే ఈ విధంగా డీర్స్ పార్క్ ఉంది. ఈ డీర్స్ పార్క్లో చాలా జింకలు ఏం లేవు, తక్కువగా ఉన్నాయి.
My lucky.
Park అంతా తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు ఈ విధంగా బోటింగ్కి వెళ్ళాము. ఇదే ఫస్ట్ టైం అనమాట మనమే పెడలింగ్ చేసుకుంటూ బోట్ని ముందుకు తీసుకెళ్ళడం. సో ఫస్ట్ అయితే నాకు కొద్దిగా భయం అనిపించింది. ఆ తర్వాత కొద్దిసేపు అయినాక చాలా హ్యాపీగా అనిపించింది, వెరైటీగా ఉంది. అండ్ ఫస్ట్ టైం చేసాం కాబట్టి బాగుంది. సో నెక్స్ట్ టైం ఇలాంటి అడ్వెంచర్ ఇంకోసారి ప్లాన్ చేసుకోవచ్చు అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది. ఆ నది మధ్యలో మనమే కొద్ది దూరం వరకు వెళ్ళేసి దాదాపు ఒక 15-20 మినిట్స్ మనకైతే టైం ఇస్తారు. ఆ టైంలో మనం తిరిగేసి మళ్ళీ రిటర్న్ రావాలి. చాలా మంచి ఫీలింగ్ ఉందన్నమాట. సో నిసర్గధామ ఈ విధంగా చాలా బాగా అనిపించింది.
ఆ.
సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.